మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ జీరో ఫైవ్ నైన్ నమస్కారం వెల్కమ్ టు ఐ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజిక ఆధ్యాత్మికవేత్త లక్కరాజు నిర్మలమ్మ గారు అమ్మగారితో మాట్లాడి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అడిగి తెలుసుకుందాం మంచి మంచి విషయాలు మంచి మంచి కబుర్లు మాట్లాడుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ భగవంతుడు విషయానికి వస్తే భగవంతుడు ఒక్కడే అని అంటారు కానీ వివిధ రూపాల్లో ఉన్నాడు అని అంటారు నిజంగా వివిధ రూపాల్లో ఉన్నాడా ఎందుకుంటాడు వివిధ రూపాల్లో వివిధ రూపాయలు హ్యాపీగా మనం చూస్తూనే ఉన్నాం కదా నాన్న వెంకటేశ్వర స్వామి వేరే ఉన్నాడు కృష్ణుడు వేరే ఉన్నాడు రాముడు వేరే ఉన్నాడు సాయిబాబా వేరే ఉన్నాడు దత్తాత్రేయుడు వేరే ఉన్నాడు స్వామి వేరే ఉన్నాడు మనం ఇన్ని రకాలుగా అందుకే మనం ఊరికే కామెంట్ చేస్తారు నాన్న ఏంటి వీళ్ళకి ఇన్ని దేవుళ్ళు ఉన్నారు రోజు ఆ దేవుడు పూజ అంటారు ఈ దేవుడు పూజ అంటారు ఎప్పుడు మంగళవారం పూజ అంటారు శుక్రవారం పూజ అంటారు ఆదివారం ఇన్ని దేవుళ్ళు ఎందుకున్నారని చాలా మంది క్వశ్చన్ అన్న అడిగారు నాన్న దానికి ఒక కారణం ఉంటుంది ఇప్పుడు ఒక ఆవిడ నా దగ్గరికి వచ్చి నేను లలితాపారాయణం బాగా చేస్తానమ్మా శుక్రవారం అన్నాడు ఇన్నేళ్ల నుంచి నాకు బాగా కలిసొచ్చింది కానీ ఇప్పుడు నేను అమ్మవారి పూజ చేస్తే నాకేం కలిసి రావట్లేదు అని అంటుంది అంటే దానికి ఒక రహస్యం ఉంది ఏంటమ్మా రహస్యం అంటే ఇప్పుడు ఇన్ని దేవుళ్ళు దేవుళ్ళుగా ప్రచారం కావడానికి ఒక మనిషి మహర్దశలో పుడితే అమ్మవారిని గురు గురుమహర్దశలో పుట్టిన వాళ్ళను ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గురువులందరు ఉన్నారు కదా వాళ్ళ జాతకం చూసుకొని మహర్దశలో పుట్టిన వాళ్ళు లైఫ్ అంతా గురువులకు దగ్గర అవుతారు వాళ్ళ ఆస్తులన్నీ వాళ్ళకు సత్య సాయి బాబా ఆస్తులు కూడా రాసిచ్చిన వాళ్ళు ఉన్నారు మా ఫ్రెండ్సే ఉన్నారు వెళ్ళిపోయి వాళ్ళకి ఆస్తులన్నీ రాసిచ్చారు పిల్లలు షటిల్ కాగానే ఆస్తులు ఉన్నాయి ఎక్కడ బతకాలి అనుకోను ఆస్తులన్నీ రాసిచ్చారు ఎంతో మంది సీక్రెట్గా అంటే గురు ప్రభావం బాగా ఉన్న వాళ్ళ జాతకాలను తీసుకొని ఆ గురువులు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు వాళ్ళ ద్వారా వాళ్ళు సెటిల్ అయ్యి అందరికీ సేవలు చేయించుకుంటారన్నమాట గురు ప్రభావం ఉన్న వాళ్లను గురువు దగ్గరికి పోతుంటారు శని ప్రభావం వాళ్ళు వెంకటేశ్వర స్వామి లాంటి సేవలు శని పూజలు ఎక్కువ చేస్తారు శుక్రమహర్దశలో పుట్టిన వాళ్ళు శుక్రుడి పూజలు అమ్మవారి పూజలు చేస్తుంటారు అర్థమైందా చంద్ర మహర్దశలో పుట్టిన వాళ్ళు శివుడికి పూజలు ఎక్కువ చేస్తూ పోతుంటారు ఇది సీక్రెట్ ఇది బుధ మహర్దశలో పుట్టిన వాళ్ళు విష్ణువుకి పూజలు ఎక్కువ చేస్తూ పోతుంటారు లక్ష్మీ విష్ణుడు శ్రీరామ కృష్ణుడు కృష్ణుడు భజనలు చేస్తారు వాళ్ళు కృష్ణ ప్రేమతో బతుకుతారు అలాగా ఆ గ్రహ దశలను పట్టి వాళ్ళు ఆ దేవుళ్ళను దేవుళ్ళుగా మనమే మార్చాము ఆ దేవుళ్ళకు ఒక రూపాన్ని ఇచ్చాము ఆ దేవుళ్ళకి ఇన్ని గుళ్ళు కట్టారు ఆ ఆ గ్రహ దశల్లో వాళ్ళు అలాగే జాతకాలు చెప్పేవాళ్ళ దగ్గరికి వస్తే మా నాన్నగారు జాతకాలు చెప్పేవాళ్ళు కాబట్టి నాకు బాగా తెలుసు అయితే ఇప్పుడిప్పుడు మనుషులనందరిని చూసి ఇవన్నీ చూస్తుంటే శని పట్టింది నీకు ఏడేండ్ల శని ఉంటాడు నువ్వు పోయి శనేశ్వరుడికి పూజలు చేయి వ్రతాలు చెయ్యి అని అంటుంటారు నాన్న అవునమ్మా ఎప్పుడైతే నీకు శాట్రన్ నీ గ్రహ దశల్లోకి వస్తాడో రాగానే నీకు తెలియకుండా గుడికి వెళ్ళి శనికి పూజ చేస్తావు నీకు తెలియకుండా బ్లాక్ డ్రెస్ వేసుకుంటావు నువ్వు వేసుకునే డ్రెస్సు నీ నీకు ఆ కలరు ఆ కలరే వస్తుంది కొన్ని రోజులు నీకు కొంతమంది పింకే వేసుకుంటారు ఎక్కువ కొంతమంది గ్రీనే వేసుకుంటారు కొంతమంది రాహు దోష ఉన్న వాళ్ళందరూ రెడ్ కలరే ఇష్టపడతారు కేతు దోషం రాహు కేతుల దోషం ఉన్న వాళ్ళంతా బ్లాక్ ఇష్టపడతారు అంటే వాళ్ళ వాళ్ళ గ్రహ దశలను బట్టి ఆ కలరే వాళ్ళకి అట్రాక్ట్ అవుతుంది ఆ దేవుళ్ళనే వాళ్ళు పూజ చేస్తారు అది యాదృశ్యంగా జరిగిపోతుంది అలా చేయడం మంచిదా ఆటోమేటిక్ గా జరిగిపోతుంది ఇప్పుడు ఏమంటారు కొంతమంది రాహు దోషం ఉంది ఏదో ఉంగరం పెట్టుకు దశ తక్కువ ఉంది ఈ గృహం తెచ్చుకొని ఎవరెవరో చెప్తుంటారు అవి పెట్టుకుంటారు ఆ ఆ గ్రహ దశ పోయి వేరే దశ వచ్చినప్పుడు ఆ ఉంగరం ఓడిపోతుంది నీకు తెలుసా అది నీ చేతిలో ఉండదు అది పట్టదు లేకపోతే కట్ చేయించుకోవాల్సి వస్తుంది అలాగ మన గ్రహ దశలు మారి మారిపోతూ ఉండగానే అప్పుడేమవుతుందంటే ఆ ఆ రాళ్ళు ఆ దేవుడు ఇప్పుడు నా దగ్గరకు ఒక ఆమె వచ్చింది నేను శుక్రమహారద నేను అమ్మవారి పూజనే నమ్ముకున్నాను అమ్మవారి పాదాలనే నేను ఇన్నేళ్ల నుంచి అమ్మవారిని ఇప్పుడు నేను అమ్మవారికి ఏం కోరుకున్నా తిరుతులేదు అమ్మవారి పూజ చేయలేకపోతున్నా లేకపోతే అని అడ్డం వస్తుంది లేకపోతే ఎవరో చనిపోతున్నారు దీపం కూడా పెట్టలేకపోతున్నా నాకు ఎందుకు అని అప్పుడు నేను చెప్పాను నీ ఒక మనిషి పుట్టిన తర్వాత గ్రహ దశలు మారుతుంటాయి శుక్రమహారదశ పోయి శని వచ్చింది అంటే శుక్రుడి పూజలు ఆమెకు రావు ఆమె చెయ్యలేదు శని మహర్దశ వచ్చింది కాబట్టి ఇప్పుడు శని పూజలు ఎక్కువ చేస్తుంది తర్వాత దశలో గురు వస్తాడు గురు పూజలు ఎక్కువ చేస్తారు మనకు తెలియకుండా కూడా అంటే గురుమహర్దశలో నువ్వు పుట్టినప్పటికీ కూడా నీ అంతర్దశలన్నీ మారుతూ పోతున్నప్పుడు నీలో పరివర్తనలో అలా మార్పులు ఆ ఆ దేవుళ్ళను కొలవాలని ఆ మనుషుల దగ్గరికి నువ్వు చేరువుగా వెళ్ళాలని ఆటోమేటిక్గా ఇది యాదృష్టికంగా జరుగుతున్నటువంటి అంశం నాన్న అంతేకాని ఇన్ని దేవుళ్ళు రాముడు ఉన్నాడు కృష్ణుడు ఉన్నాడు వినాయకుడు ఉన్నాడు ఈ దేవుళ్ళందరూ కూడా ఆ గ్రహ దశలను బట్టి జరుగుతున్నటువంటి అంశంతో ఆ దేవుళ్ళకు చేరువుగా వస్తారు ఇంకొక గూఢ రహస్యం కూడా ఉంది ఇందులో ఇప్పుడు మన శరీరంలో మూలాధారం అనేది వినాయకుడు దాని తర్వాత ఉండేది స్వాధిష్టానం స్వాధిష్టానం అంటే జలము తర్వాత ఉండేది మణిపూరకము సూర్యుడు ఈ క్రింద అంత క్రింది నుంచి క్రిందికి ట్రయాంగిల్ అంటే యూట్రస్ ఎలా ఉంటుందో ఇలా చూపిస్తారు కదా దాని బ్రహ్మ అంటారు వినాయకుడు తర్వాత నీరు స్వాదిష్ మణి మణిపూరకము స్వాదిష్టాన చక్రం స్వాదిష్టాన చక్రం అంటే వాటర్ దానికోసమే మంత్రాలు యంత్రాలు జపాలు ఉన్నాయి స్వాదిష్టం ఆడవాళ్ళు బొడ్డు కింద చీర కట్టుకుంటే మగవాళ్ళు పడిపోతారు వాళ్ళు కోట్లు సంపాదించుకుంటున్నారు అది స్వాదిష్టాన చక్రం కనిపిస్తే అలా అట్రాక్ట్ అవుతారు దాని తర్వాత ఉన్నది అనాహత చక్రం దాని తర్వాత ఉన్నది విశుద్ధి ఇక్కడ ఉండేది ఆజ్ఞ ఇదంతా శివుడు ఈ ఈ ట్రయాంగిల్ ఇలా ఉంటుంది ఇలా క్రిందికి ఇలా పైకి ఉన్నదాన్ని కలిపి శ్రీచక్రము అన్నారు అలాగా ప్రతి దాంట్లో ఒక అర్థాలు ఉన్నాయనన్న ప్రతి దాంట్లో ఒక రహస్యాలు ఉన్నాయమ్మా మనం నిత్య జీవితంలో వాటన్నిటిని మర్చిపోయి మూఢ విశ్వాసాలు మూఢ నమ్మకాలు వీటితో మనం బ్రతుకుతున్నాం కానీ ప్రతి దేవుణ్ణి ఆ దేవుణ్ణి వాళ్ళు అలా కొలిస్తే వాళ్లకు అలా వరాలు కూడా వస్తాయి వాళ్ళు అనుకునేవి జరుగుతాయి ఆ దేవుళ్ళకి చేరువుగా వాళ్ళు వెళ్తారు నాన్న గురు అనుగ్రహం ఉన్న వాళ్ళు మినిస్టర్ల దగ్గరికి వెళ్తారు గురు అనుగ్రహం ఉన్న శుక్రమహారదశ వచ్చినప్పుడు డబ్బు సంపాదిస్తారు గురుమహారథినప్పుడు స్పీచ్ స్పీచ్ పవర్ పెరుగుతుంది వాళ్ళ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది శని మహారదు వచ్చినప్పుడు లేబర్ లేబర్లకు దగ్గరగా అట్రాక్ట్ అవుతారు లేబరు పేపరు ఆయిల్ శనికి సంబంధించినటువంటి గ్రహం వాళ్ళు ఆ రంగంలో చేస్తేనే వాళ్ళు రాణిస్తారు హ్యాండిక్యాప్డ్ స్కూల్ పెట్టడము లేకపోతే లేబర్ కాంట్రాక్ట్ బిజినెస్ చేయడము పేపర్లో ప్రెస్లో ఉద్యోగాలు రావడము అలా ఆయిల్ దాంట్లో ఆయిల్ కాంట్రాక్ట్ దాంట్లో ఆయిల్ బిజినెస్ చేస్తే వాళ్ళకి శని శని బాగా ఉన్న వాళ్ళకి ఆయిల్ దుకాణం పెట్టుకుంటే బాగా నడుస్తుంది బట్టల దుకాణం పెట్టుకుంటే బాగా నడుస్తుంది వాళ్ళకి ఆ దశ మారిన తర్వాత మళ్ళీ అంటే వాళ్ళకది కలిసి వస్తుంది కలిసి వస్తుంది వాళ్ళు శని మహర్దశలో పుట్టారనుకోండి దశలు మారుతున్నప్పుడు బిజినెస్ లో అప్ అండ్ డౌన్ లా వచ్చినా వాళ్ళ జీవితం అంతా కూడా శని మహా శని ప్రభావంతో ఉంట అంటే మనం పుట్టేటప్పుడు ఆ గ్రహాలు కొంచెం దూరంలో ఉంటాయి ఎనర్జీ లెవెల్ విశ్వం మొత్తము నేను చెప్పాను ఇంత ఎలక్ట్రిసిటీ ఉండేది అనంత అనంతంగా ఉండే ఎలక్ట్రిసిటీ అంతానేమో విశ్వం విశ్వం ఆయననే పరమాత్మ మనమేమో ఆత్మ మనమేమో చిన్న చిప్పు ఆయననేమో పెద్ద లైట్ ఆ పెద్ద లైట్ దగ్గర గ్రహాలన్నీ ఓవెల్ లో తిరుగుతున్నాయి ఓవెల్ లో తిరుగుతున్నప్పుడు గ్రహలు గ్రహదశలు మారుతుంటాయి కదా శుక్రుడు శని అంగారం మనం పుట్టే టయానికి పుట్టే టయానికి ఆ గ్రహాలు ఎంత దూరంలో ఉన్నాయి వాటి ప్రభావం మన మీద ఎంత పడుతుంది అనేది ఇది ఒక సైంటిఫిక్ శాస్త్రము అంతే తప్ప మూఢ విశ్వాసం కాదు అస్ట్రాలజీ ఏ సైన్స్ సైన్స్గా నమ్మాలగా వాళ్ళు ఎవరో చెప్పారో నాకు ఇంతే అవుతుంది కదా అని విశ్వా అపవిశ్వాసం పెట్టుకొని అపనమ్మకం పెట్టుకొని అదే జీవితం అనుకుంటే మాత్రం జీవితం పాడైపోతుంది కాబట్టి గ్రహ దశలు మారుతూ ఉంటాయి అదే విశ్వ నియమాల్లో చెప్పింది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎప్పుడు ఎనర్జీ లెవెల్స్ ఒక తీరు ఉండవు ఇవాళ మనం హెల్తీగా ఒక రోజు అనారోగ్యం కూడా రావచ్చు మళ్ళీ రెండో రోజే హెల్పీగా ఉండొచ్చు ఒక సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా అయిన మనిషి ఒక రోజు యాక్టివ్గా ఉండకపోవచ్చు ఎనర్జీ లెవెల్స్ మారుతున్నప్పుడు అప్ అండ్ డౌన్స్ కరెక్ట్గా వస్తాయి ఇలాగే వస్తాయి అలాగే మన దేవుళ్ళ యొక్క రూపాలు మన గ్రహ దశలను బట్టి ఆయా రూపాలు ఆయా దేవుళ్ళను మనం ఆకర్షిస్తాము ఆయా ఆయా దేవుళ్ళతో ఉంటాము దేవుళ్ళు మనకు అమ్మ కొంతమంది మాటి మాటికి ఏదైనా కోరిక కోరుకోవడము ఆ కోరిక నెరవేరలేదని చెప్పి ఇంకో దేవుడికి మారిపోవడము ఎవరైనా నేను పలానా దేవుడి దగ్గర మొక్కుకుంటే నా కోరిక తొందరగా నెరవేరిందని చెప్పగానే వీళ్ళు పూజించే దేవుడిని పక్కన పెట్టి అటెల్లి పూజ చేయటము ఇలాంటివి చేస్తుంటారు ఇప్పుడు ఇవి కూడా వాళ్ళ నమ్మకాన్ని బట్టి వెళ్తున్నారా లేదంటే మీరు చెప్పినట్టుగా ఈ గ్రహ దశలను బట్టి జరుగుతుందంటారా గ్రహ దశలను బట్టి కూడా జరుగుతాయి మూఢ విశ్వాసాలను బట్టి కూడా జరుగుతాయి వాళ్ళ దశ ఎక్కడుంది శుక్రమహాదశలో ఉన్నారు ఒకళ్ళు అనుకుందాం కానీ వాళ్ళు ఏం చెప్పారు వెంకటేశ్వర స్వామి పూజలు చేస్తే మాకు మంచిగా అయిపోయింది వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల నోము నోచాను చెయ్యి అంటారు అక్కడికి పోయి చేస్తారు అంటే ఏం జరిగింది వాళ్ళున్న దశకు వేరే చేశారు కాబట్టి వాళ్ళకది కలించదు కోరిక తీరదు ఓ లేదు ఒక ఒక శుక్రమహారదశలో ఉన్నారు శని మహారదశ ఎంటర్ అవుతుంది వాళ్ళకి ఎంటర్ అయ్యేటప్పుడు వెళ్ళి శనిమహార్దశ శని శుక్రు శుక్రుడు పూజ అమ్మవారు పూజలు చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామిని రాముడి దగ్గరకు వెళ్ళి పూజలు చేశారు లాస్ట్ మూమెంట్లో అంటే ఇప్పుడు ముప్పయో ఇరవై ముప్పయో తారీఖు ఒకటి వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది దగ్గరికి వచ్చి టూ డేసే కాబట్టి ఫలిస్థితిలో బార్డర్లోకి వచ్చినప్పుడు ఆ బార్డర్లోకి వచ్చినప్పుడు ఏ దశనైనా మారేటప్పుడు శుక్రమార దశ వచ్చేటప్పుడు మంచి చీరలు కట్టుకుంటావు రోజో చీర కట్టుకుంటావు రోజో నగేసుకుంటావు టీవీలో కనిపడతావు పేపర్లో కనిపిస్తావు నీ మాటకు వాల్యూ ఉంటుంది మంచిగా ఎంజాయ్ చేస్తావు ప్రదేశాలని తిరిగి చూస్తావు కేతు దశ రాగానే నువ్వు మంచి తీర్థయాత్రలు చేస్తావు తిరుగుతూనే ఉంటావు ఏంద్రబాబు వాడు ఒక్కరోజు కూడా ఇంట్లో ఉంటూ లేడు వాడు పుట్టినప్పుడు నుంచి ఆ ఉద్యోగమని ఉద్యోగం ఉద్యోగం అని కరీంనగర్ పోతున్నాడు వరంగల్ పోతున్నాడు తిరుగుతూనే ఉన్నాడు అంటే కేతు మహర్దశలో పుట్టిన వాళ్లకు పాపం ఒక చోట ఉద్యోగం దొరకదు తిరుగుతూనే ఉంటారు ట్రాన్స్ఫర్స్ అయిపోయి వాళ్ళంతా అలా ఒక్కొక్క దశలో ఆ వ్యక్తి పుట్టిన గ్రహాన్ని బట్టి ఆ వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది ఇంతమంది దేవుళ్ళు కూడా ప్రతి దాంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది నాన్న తప్పనిసరిగా ఉంది వాళ్ళు ఏ దేవుణ్ణి ఎలా కొలిచినా కూడా వాళ్ళకు ఆ రూపంలో వాళ్ళకి అనుగ్రహం కలుగుతుంది సంతోష చక్కగా వివరించారు ధన్యవాదాలు థ్యాంక్